నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్న సందర్భంగా మంత్రి స్థానిక లేడీ ఆంప్తిల్ ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు.
జరుగుతూ ఉంది. రెండు సంవత్సరాలు దాదాపు వంద రూపాయలు ఖర్చు ఇవాళ పైన చేతుల పైన ఖర్చు పెట్టడం జరుగుతుంది.
విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
ఎందుకంటే ఎకరా పొలం పేదవాళ్ళు కూడా ఇవాళ.
విద్యార్థుల్లో పట్టుదల, కృషి ఉంటే ఋషులవుతారని, జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని, కష్టపడి లక్ష్యాలను సాధించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర యువతకు ఉద్బోధించారు. machilipatnam హిందూ కళాశాల ప్రాంగణంలో శనివారం సాయంత్రం జరిగిన యువకెరటాలు కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ బాలాజీ, విశ్రాంత న్యాయమూర్తి సత్యనారాయణ అతిథులుగా పాల్గొని మాట్లాడారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రత్యక్షంగా అందరికీ ఆదర్శమన్నారు. మారుమూల ప్రాంతంలో పుట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఐఏఎస్ అయ్యారన్నారు. జీవితంలో ఎదగడానికి పెట్టుబడి అవసరం లేదని, మంచి ఆలోచన ఉంటే లక్ష్యాన్ని సునాయాసంగా సాధించగలుగుతారన్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ సమాజంలో యువత సోషల్ మీడియా, డ్రగ్స్ వినియోగానికి దూరంగా ఉండాలన్నారు. అవసరం మేరకే సోషల్ మీడియా వినియోగించుకోవాలన్నారు. జీవితంలో పుట్టుకతో ఎవరూ తెలివితేటలుగా, ధనవంతులుగా పుట్టరని, కృషితో విద్యావంతులుగా, వ్యాపారస్తులుగా ఎదుగుతారన్నారు. మాజీ ఎంపీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ యువకెరటాలు కార్యక్రమం యువతకు స్ఫూర్తినిస్తుందన్నారు. జనసేన నాయకుడు బండి రామకృష్ణ మాట్లాడుతూ తన జీవితంలో ఒక సైకిల్ తొక్కుతూ పాల వ్యాపారం చేశానని, ఈనాడు కళాశాలలు స్థాపించి హోటళ్లు నడుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, Kollu foundation chairman Kollu Neelima తదితరులు పాల్గొన్నారు. యువకెరటాలు కార్యక్రమంలో రెండవ రోజుగా శనివారం హిందూ కళాశాల క్రీడా ప్రాంగణంలో వేలాది ప్రేక్షకుల మధ్య సినీ, జబర్దస్త్ కళాకారుల ప్రదర్శనలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. జబర్దస్త్ కళాకారుల ఆటపాటలు ప్రేక్షకులను అలరించాయి. ఈ అద్భుతమైన ప్రదర్శనల్లో సీనియర్ కళాకారులకు దీటుగా machilipatnamకు చెందిన వివిధ కళాశాలల విద్యార్థులు సినీ, జానపద నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను మైమరపించారు.
విద్యార్థులు వినూత్న రీతిలో పుష్ప రెండు సినిమాలోని పాటలు అద్భుత ప్రదర్శనలు నిర్వహించారు. విద్యార్థులు వినూత్న రీతిలో వేషధారణలు ప్రేక్షకులను ఆద్యంతం అలరించాయి. కళాశాలల విద్యార్థులు ఒకరిపై ఒకరు పోటీ పడుతూ రిథమిక్గా డాన్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ యోగ సభ ఆధ్వర్యంలో యోగ సాధకులు మద్దాల చింతయ్య, రమేష్లు శీర్షాసనం వేశారు. మహిళా సాధకులు సూర్య నమస్కారాలు చేశారు. ఇలా వివిధ అంశాలను యువతకు సందేశాన్నిచ్చే అంశాలను ప్రదర్శించారు. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని, విద్యార్థులు బాల్యం నుంచి కృషి చేస్తే ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారని మచిలీపట్నంకు చెందిన ఐఏఎస్ అధికారి, ప్రస్తుత కర్ణాటక ప్రభుత్వ అడిషనల్ సెక్రటరీ కొర్లపాటి హెప్సిబారాణి అన్నారు. machilipatnam హిందూ కళాశాల ప్రాంగణంలో రెండవ రోజుగా నిర్వహిస్తున్న యువకెరటాలు కార్యక్రమంలో హెప్సిబారాణి తనదైన శైలిలో ప్రసంగించారు.
ఈరోజు ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి, it is very commendable, sir.
విద్యార్థులను, ప్రేక్షకులను ఆలోచింపచేశారు. మచిలీపట్నంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన తాను అంచెలంచెలుగా ఎదగడానికి కృషి, పట్టుదల కారణమన్నారు.
Eight hundred five hundred number నుంచి స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ స్టూడెంట్స్ అందరినీ ఇక్కడ మీరు ఇంత మంచి ఈవెంట్లో అందరూ పార్టిసిపేట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్.
కొర్లపాటి హెప్సిబారాణి తండ్రి విజయ్ కుమార్ను ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర సత్కరించారు. యువతీ యువకులు దేశభక్తి కలిగి ఉండాలని, దేశమాతను పరిరక్షించేందుకు నేవీ, మిలిటరీల్లో సేవలందించాలని నావెల్ కమాండర్ ప్రసాద్ అన్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్పై నేవీ ఏ విధంగా సేవలందిస్తోందో వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ మాట్లాడారు. కృషి ఉంటే ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతారన్నారు. మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ మచిలీపట్నంను ఒక నావెల్ హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చిందన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మచిలీపట్నంలోని విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఎదిగేందుకు నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభిస్తామన్నారు. సినీనటుడు కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ కళారంగానికి కూడా తగిన ప్రాధాన్యత ఉందన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.